హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ కమెంట్ కోసం నేను చాలా వెయిట్ చేస్తానండి. మీ ఒక్కొక్క కమెంట్ నాకు చాలా వాల్యుబుల్. అలాగే ఇక్కడ మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టుకుంటున్నారండి, ప్లేట్లో పెట్టుకొని తీసుకుని వెళ్తున్నారు. నేను మార్నింగ్ మార్నింగే ఎంత మంచిగా ఎందుకు రెడీ అయ్యానంటే, మా ఫ్రెండ్ శ్రవంతి వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది కదా, ఆ వ్రతం అలాగే హోమం, పూజ, వాస్తు పూజ అవి చేయించుకుంటున్నారనమాట. సో అందుకని నేను పూలు, పండ్లు అలాగే కొబ్బరికాయ అయితే తీసుకుని వెళ్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే ఇప్పుడు వెళ్తున్నాను. ఇక్కడ నేను వేసుకునే ఈ నెక్ సెట్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇది మా ఫ్రెండ్ ఒకరు గిఫ్ట్ చేశారనమాట, నార్మల్ ఆర్టిఫిషియల్దే. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ వచ్చేసరికి గోల్డ్ అనమాట. ఇంతకుముందు ఖజానాలో స్కీమ్ కట్టినప్పుడు తీసుకున్నాను. నేను వేసుకున్న నెక్లెస్ మాత్రం అది ఆర్టిఫిషియల్దే అండి, నార్మల్దే, వన్ గ్రామ్ గోల్డ్ అనుకుంటా, తెలీదు. ఇంకా శారీ కట్టుకున్నాను కాబట్టి మ్యాండేటరీగా నేను గ్యారంటీగా రోజు కుంకుమ అయితే పెట్టుకుంటాను. ఇంకా కుంకుమ పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇక్కడ నాకు సుజాత హోమం బొట్టు అయితే పెడుతుంది. సుజాత అంటే ఇంకో ఫ్రెండ్ అండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా పర్పుల్ కలర్ శారీ, తనే మా ఫ్రెండ్ శ్రవంతి. ఇటువైపు స్టూల్ పైన కూర్చున్న వాళ్ళు వచ్చేసరికి శ్రవంతి వాళ్ళ అత్తగారు, మామగారు. వెనక కూర్చున్న వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ తోటికోడలు, ఆడబిడ్డ, వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా వాళ్ళందరూ. వాళ్ళ సిస్టర్ అండి ఆ బ్లూ కలర్ శారీలో కబోర్డు పక్కన కూర్చున్నారు కదా, వీళ్ళు వచ్చేసరికి మా ఫ్రెండ్స్. ఇదిగోండి వాళ్ళ సిస్టర్ అంటే శ్రవంతి వాళ్ళ సిస్టర్. వీళ్ళు వచ్చేసరికి ముంబైలో అయితే ఉంటారు. తన శారీ కానీ బ్లౌజ్ కానీ నాకు బాగా నచ్చింది. వెనక వచ్చారు కదా ఇప్పుడు ఆంటీ, తను వచ్చేసరికి శ్రవంతి వాళ్ళ మమ్మీ, తిను వచ్చేసరికి శ్రవంతి వాళ్ళ వదిన. పూజ, హోమం, వాస్తు పూజ, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ఇవన్నీ early morning three o'clock నుంచి స్టార్ట్ చేశారండి. మేమైతే వ్రతానికి మాత్రం వచ్చామన్నమాట. నేను పక్కన సుజాత, ఆ పక్కన జ్యోతి. హోమం అయితే ఇలా పెట్టిలాగా దొరుకుతాయండి ఐరన్తో, అందులో అయితే హోమం చేశారు. పూజ అంతా కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే ఇక్కడ అయ్యవారికి పెడతారనమాట. అయ్యవారికి ప్రసాదం నివేదించి ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటారు. చెప్పాను కదా ముందు ఉన్నది స్రవంతి వాళ్ళ వదిన, బ్యాక్ సైడ్ బ్లూ శారీ వచ్చేసరికి స్రవంతి వాళ్ళ సిస్టర్. పూజ అది వచ్చేసరికి మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేశారంటండి. సో ఇంకా కంప్లీట్ అయ్యేసరికి టెన్ ఓ క్లాక్, టెన్ థర్టీ ఆ టైంకి అంతా మొత్తం అన్ని పూజలు అయిపోయినాయి అన్నమాట. రిలేటివ్స్కి అలాగే ఫ్రెండ్స్కి అలాగే కమ్యూనిటీ వాళ్ళకి అందరికీ అయితే పిలుచుకున్నారండి. నైట్ డిన్నర్ అయితే మా ఫంక్షన్ హాల్లో పెట్టారు. ఆ పాప వచ్చేసరికి చిన్న పాప ఉంది కదా, తను వచ్చేసరికి స్రవంతి వాళ్ళ చెల్లి కూతురు, బాబు వచ్చేసరికి అన్న కొడుకు, ఇంకో పాప ఉంది కదా తను వచ్చేసరికి ఆడపడుచు కూతురు అనమాట.
వాళ్ళ ఆడప
పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీ అందరి కోసం ఇక్కడ క్లోజప్లో చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇలా మండపం అది మనకి సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు ఇలా మండపంలో అయితే పెట్టి చేస్తారండి. పక్కన వచ్చేసరికి వాస్తు పూజ. మీలో చాలామందికి సత్యనారాయణ స్వామి వ్రతం కానీ వాస్తు పూజ కానీ హోమం కానీ ఇవన్నీ తెలిసే ఉండొచ్చు. ఎందుకంటే మనం ఇంటి గృహప్రవేశాలు కానీ లేదంటే ఏమైనా షాప్స్ కానీ ఏమైనా కొత్తవి తీసుకున్నాము అని అంటే వాటికి ఆబ్వియస్లీ చేస్తారు కదా పూజలు.
ఇప్పుడే ఇంటికైతే వచ్చానండి. ఇప్పుడే ఇంటికైతే వచ్చి ప్రసాదం తినాలన్నమాట. ప్రసాదం కూడా ఇచ్చింది, అలాగే తాంబూలం కూడా ఇచ్చింది, పండు బొట్టు పెట్టి పండు అది ఇచ్చిందనమాట. ఇప్పుడే ఇంటికైతే వచ్చాను, హోమం బొట్టు కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి ప్రసాదం. నేను క్యాబేజీ శనగపప్పు కర్రీ అయితే చేసేసానండి. మార్నింగే క్యాబేజీ శనగపప్పు కర్రీ చేశాను. అలాగే ఇప్పుడు వచ్చేసరికి పాలకూర పచ్చడి అయితే చేస్తాను. పాలకూర పచ్చడికి నేను తాలింపు వేస్తున్నాను, అలాగే రసం కూడా పెడతాను. ఇంకా మధ్యాహ్నం ఒక పూటకే కదా, నైట్ డిన్నర్కి అయితే చెప్పిందనమాట.
నైట్
సో నైట్ డిన్నర్కి అయితే వెళ్తాము అందరం. ఇంకా సో అందుకని చెప్పేసి మధ్యాహ్నం వరకే కాబట్టి ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాను. రసం చేస్తాను, ఇంకా పాలకూర పచ్చడికి పోపు అయితే పెడుతున్నాను. At the same time cabbage శనగపప్పు కర్రీ అయితే చేసేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసరికి ఉప్మా అయితే చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ వరకు ఈ శారీ అయితే ఉంచుకుంటాను. మధ్యాహ్నం మేము ఇంట్లో లంచ్ చేసేసిన తర్వాత అప్పుడు చేంజ్ చేసేసుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్గా రెడీ అవుతాను. మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి, తప్పకుండా చూసేయండి, ఓకేనా?
అయితే అద్దరిపోయిందండి,
స్మెల్ అయితే అద్దరిపోయింది, అసలు భలే వస్తుంది స్మెల్ అయితే.
మార్నింగ్ అయితే ఆ శారీ కట్టుకున్నాను కదా. మార్నింగ్ కట్టుకున్న శారీ వచ్చేసరికి మా నయన్ బారసాల, బారసాల అంటే పేరు పెడతాం కదా, నేమింగ్ సెరమనీ, అప్పుడు తీసుకున్నాను అనమాట ఆ శారీ. నా చాలాసార్లు కట్టాను కూడా నేను అది. అండ్ then ఈ శారీ వచ్చేసరికి మా బృందా ఉంది కదా, మా అక్క వాళ్ళ పాపది. మా అక్క వాళ్ళ పాప ఓనీ ఫంక్షన్ అప్పుడు ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసరికి విఆర్కేలో తీసుకున్నాను. మార్నింగ్ కట్టుకున్న ఆ శారీ వచ్చేసరికి నార్సింగ్లో తీసుకున్నాను. నార్సింగ్లో తీసుకున్న ఆ శారీ అంటే మార్నింగ్ శారీ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ అయితే పడిందండి. With readymade blouse, with blouse five thousand అయితే పడింది. ఇప్పుడు చూపిస్తున్న ఈ blue and pink colour sari వచ్చేసరికి ఇది కూడా ఫైవ్ థౌజండ్ అండి. ఇది నార్మల్ బ్లౌజే వచ్చింది. నేను మగ్గం వర్క్ చేయించుకొని ఈ బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించుకున్నాను. ఆ శారీ అదే ఇప్పుడు చూపించాను కదా, ఈ విఆర్కేలో తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చేసరికి నేను ఈవినింగ్ కట్టుకుంటాను అనమాట. సో ఈవినింగ్ కట్టుకుందామని చెప్పేసి మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత నేను ఈ శారీ అయితే తీసి బయట పెట్టుకున్నాను. బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా ఉంది అనేది చూసుకుంటున్నాను.
ఈ శారీతో కూడా పిక్స్ యాడ్ చేస్తానండి. అలాగే మీరు ఆల్రెడీ మార్నింగ్ కట్టుకున్న శారీ కూడా చూసారు. మీకు ఏ శారీ బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ శారీ మీద మగ్గం వర్క్ ఎప్పుడో చేయించుకున్నానండి. అదే చెప్పాను కదా, త్రీ ఇయర్స్ బ్యాక్ మా బృంద అంటే మా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు నేనైతే ఈ శారీ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా నాకు ప్రైజెస్ అయితే గుర్తులేవండి. శారీ అయితే ఫైవ్ థౌజండ్ అయితే పడింది, అది మాత్రం గుర్తుంది. విఆర్కేలో అయితే తీసుకున్నాను. నేను కట్టుకున్న ఈ టూ శారీస్ కూడా మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి. మా నయన్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి దుబాయ్ వెళ్ళారంట. సో దుబాయ్ వెళ్ళి వచ్చిన తర్వాత మా నయన్ కోసం అక్కడ నుంచి తీసుకొచ్చిందంట చాక్లెట్స్, ఇచ్చిందనమాట చాక్లెట్స్ అయితే. ఈవినింగ్ టైం వచ్చేసరికి ఇప్పుడు సిక్స్ థర్టీ అయితే అయిందండి. నేను ఆల్రెడీ రెడీ అయ్యాను. కొంచెం అంటే ఇంకా బింది పెట్టుకుంటే, బొట్టు పెట్టేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. బొట్టు పెట్టుకొని దాని కింద కుంకుమ బొట్టు కూడా పెట్టేసుకుంటా. నేను ఈ అటైర్లో ఎలా ఉన్నాను అంటే నేను కట్టుకున్న శారీ ఎలా అనిపించింది, అలాగే నేను వేసుకున్న జ్యువెలరీ కూడా ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను ఎక్కువగా రౌండ్ బిందీస్ అంటే రౌండ్ షేప్లో ఉంటాయి కదా, ఆ బిందీసే ఎక్కువ పెట్టుకుంటాను. ఇందులో చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజు అలా మ్యాచింగ్ స్టిక్కర్ చూసుకొని పెట్టుకుంటాను. నేను బ్లూ కలర్ శారీ కాబట్టి, అంటే బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ కాబట్టి బ్లూ కలర్ బొట్టు అయితే పెట్టుకున్నాను. మా ఫ్రెండ్కి గిఫ్ట్ తీసుకోవడం కుదరలేదండి, అందుకని ఇంకా మనీయే గిఫ్ట్ కవర్లో పెట్టి ఇచ్చేస్తున్నాను. ఇంకా మా నయన్ని కూడా రెడీ చేసేసానండి. ఇక్కడ వాడైతే ఆడుకుంటున్నాడు.
నాన్న ఇది ఎలా రెడీ అయ్యావు చూపి, ఇందులో చూపి. ఏ బంగారు తల్లి
నా పేరు ఎందుకు రాయలేదు?
రాశాను చూడే ఉందా, నీ పేరు రాయకుండా అలాగే.
రాయలేదు. భరత్ రాణి రసం. నయన్.
అందరం రెడీ అయిపోయామండి. సౌమ్యకి వర్క్ ఉంది, సో అందుకని నేను తర్వాత జాయిన్ అవుతాను, మీరు వెళ్ళండి పిన్ని అన్నది. సో అందుకని అరౌండ్ సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే ఫంక్షన్ స్టార్ట్ చేశారు.
హ్యాపీ.
ఫస్ట్ అయితే హారతిస్తున్నారు. మా friend evening green colour sari, పట్టు శారీ అనమాట. దానికి రెడ్ కలర్ బార్డర్ వచ్చి ఆ శారీ కట్టుకుంది. చూస్తున్నారా, అసలు ఆ శారీ చాలా బాగుందండి. ఆ శారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. Green colour sari with red colour border.
మా శ్రవంతి వాళ్ళ అత్తగారు, మామగారు, శ్రవంతి వాళ్ళ హస్బెండ్ అనమాట. చివరి నిలబడ్డారు కదా. మధ్యలో ఆబ్వియస్లీ పంచల ఫంక్షన్ కాబట్టి బాబు. అవును, మీకు చెప్పలేదు కదా, మా ఫ్రెండ్ శ్రవంతి ఉదయం హోమం పూజ అది చేసుకుంది కదా, ఈవినింగ్ వచ్చేసరికి బాబుకి అలా పంచ dothi Function అయితే చేసిందనమాట, ఫాలోడ్ బై డిన్నర్. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది dothi Function కూడా అనమాట. మేమందరం కూర్చొని చక్కగా కబుర్లాడుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా రెడీ అయ్యారు. ఇదిగోండి మా ఫ్రెండ్స్ మీకే ఇక్కడ హాయ్ చెప్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు పేరు వచ్చేసరికి ఇన్ను అండి. ఇన్నుకే ఇప్పుడు dothi Function అయితే చేస్తున్నారు. చూస్తూ ఉండండి, బాబుని కూడా చూపిస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళ పాప చేతికి ఫోన్ ఇచ్చానండి. మమ్మల్ని అందరినీ మేమంతా ఫ్రెండ్స్ అన్నమాట. అలాగే ఒకటే కమ్యూనిటీలో వాళ్ళం. ప్రతి ఒక్కరం కూడా మెరిసిపోతున్నాం కదా, అంటే బాగా రెడీ అయ్యాం కదా. నాకైతే భలే అనిపించింది. ఇదిగోండి చూస్తున్నారు కదా మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ధోతినైతే కొంచెం సెట్ చేస్తున్నారనమాట.
ఇప్పటిదాకా
సో నేనైతే ఫ్రంట్కి వచ్చాము, మేము ఫ్రెండ్స్ అందరం పిక్ దిగుదామని చెప్పి, గ్రూప్ పిక్ దిగుదామని చెప్పేసి ఈ లోపు నేనైతే ఇలా వీడియో తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేమ్ వచ్చేసరికి ఇన్ను అండి. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు నేమ్ వచ్చేసరికి ఇన్ను. ఇది dothi Function, అలాగే మా ఫ్రెండ్ వాళ్ళది హోమం వ్రతం అన్నమాట. స్టేజ్లో సెట్ చేసుకుంటున్నాం ఎవరెక్కడ నిలబడదాము అని చెప్పేసి. కొంతమందిగా కొంతమందిగా నిలబడ్డామన్నమాట. ఇంకా అక్కడ ఫ్రేమ్లో సెట్ అవ్వట్లేదు, సో అందుకని చెప్పేసి బ్యాచ్లు బ్యాచ్లుగా ఒక మూడు బ్యాచ్ల్లో దిగామన్నమాట. తర్వాత మళ్ళీ ఫ్యామిలీస్గా కూడా దిగాము. ఇదిగోండి ఇక్కడ నేను కూడా ఫొటోస్ తీసి బాబుని అందరూ బ్లెస్ చేసేసి ఆ తర్వాత గిఫ్ట్స్ ఇచ్చేసి డిన్నర్ చేసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఉన్నాను.
ఇంతలో మా హస్బెండ్ అయితే వచ్చారు, సో అందుకనే అటు చూస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ రిటర్న్ గిఫ్ట్ ఏమిచ్చింది ఏంటి అనేది తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తానండి. అలాగే లాస్ట్లో పిక్స్ అవి కూడా యాడ్ చేస్తాను, తప్పకుండా చూసేసేయండి.
ఇక్కడ
బ్లెస్ చేస్తున్న వాళ్ళు వచ్చేసరికి మహాలక్ష్మి ఆంటీ అండి. నేను ఫ్రంట్ సైడ్ ఉన్నాను కదా, సో ఆంటీని మాత్రం వీడియో తీయగలిగాను. ఇలా కొంతమంది ఆంటీలు ఉంటారంటే మాకు బాగా తెలిసిన ఆంటీలు అయితే ఒక పది పదిహేను మంది ఉంటారు.
ఇలా
మంచిగా మాట్లాడతారండి, మా అందరితో చాలా బాగా ఉంటారు.
ఇంకా
డిన్నర్ అయితే స్టార్ట్ అయిందండి. అందరం డిన్నర్ అయితే చేసేస్తున్నాము. అరౌండ్ నైన్ ఫిఫ్టీన్ నైన్ అయినట్టుంది డిన్నర్ అయితే స్టార్ట్. డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ చాలా టైం అయితే స్పెండ్ చేసామండి.
అయింది.
అంటే చక్కగా ముచ్చట్లాడుకుంటా ఫొటోస్ దిగుతా మంచి టైం అయితే స్పెండ్ చేసాము. ఇదైతే డిన్నర్ చేయకముందేనండి.
యాక్చువల్గా మేమైతే ఇక్కడ ఒక పిక్ దిగుదామని స్టేజ్ పైకి అయితే ఎక్కాము.
అందరం ఒకరి తర్వాత ఒకరం ఫ్యామిలీస్గా కూడా దిగుతున్నామండి ఫొటోస్ అయితే. ఇక్కడ మా అత్తమ్మ, సౌమ్య, నేను, మా హస్బెండ్. నయన్ వచ్చేసరికి ఎటో ఆడుకుంటున్నాడండి, లేదా డిన్నర్ చేస్తున్నాడు అనుకుంటా, గుర్తులేదు. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను. అలాగే మా ఫ్రెండ్ రిటర్న్ గిఫ్ట్ ఏమిచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని చివరి వరకు చూసారా? చూస్తే కనుక ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుందిగా, తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చిన పాయింట్ ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. నమస్తే.